నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ చాలామంది సామాన్యులకు టికెట్ కేటాయించింది. సో వాళ్ళు కూడా టికెట్ రాగానే గెలుస్తామన్న ఒక బలమైన సంకల్పంతో రంగంలో దిగిరు. సో ఎక్కడ తప్పిదం జరిగిందో తెలియదు కానీ 8 సీట్లకే భారతీయ జనతా పార్టీ పరిమితమైంది. సో ఆ సామాన్యులలో మీకు అందరూ తెలుసు, సీనియర్ జర్నలిస్ట్ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి సంగప్ప గారికి కూడా భారతీయ జనతా పార్టీ నారాయణఖేడ్ నుంచి టికెట్ అవకాశం ఇచ్చారు. సో ఆయన కూడా అక్కడ నుంచి ఓటమి పాలైనారు. సో ఎందుకు ఈ తప్పిదం జరిగింది, ఎందుకు ఓటమికి పాలైనారు? సో ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత దానికంటే ముందు కూడా నేను మాట్లాడినా, సో ఖచ్చితంగా గెలిచొస్తారాము అనే ఒక బలమైన నమ్మకంతో ఆయన రంగంలో దిగిండు. సో ఎక్కడ తప్పిదం జరిగిందో మాట్లాడే ప్రయత్నిద్దాం. భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో నేనున్నా, నా పక్కన సంగప్ప గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే రామ్.
సో ఎక్కడ తప్పిదం జరిగింది? మీరు ఎమ్మెల్యే టికెట్ కంటే ముందు మీతో మాట్లాడినా ఖచ్చితంగా నాకు టికెట్ వస్తుంది, ఖచ్చితంగా గెలిచి తీరుతారాము అని చెప్పినారు. సో ఎందుకు మీరు ఓటమికి పాలైనారు?
రామ్, నేనేమనుకున్నా అంటే ట్రయాంగిల్ ఫైట్ అవుతుంది, ట్రయాంగిల్ ఫైట్లో నేను బయటపడతానట్టు ఒక నమ్మకం నాకుండే. పైగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో నేను మొదటి బయటి వ్యక్తిని. అంతకుముందు గత 70 ఏళ్ళ నుంచి మా దగ్గర మూడే మూడు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలుగా అవుతున్నారు.
అవును.
బయట 3 కుటుంబాలు తప్ప వేరే వాళ్ళకి ఎప్పుడు అవకాశం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టికెట్ ఎవరికి రాలే. అట్లాంటిది మొదటిసారి నాకు ఆ 3 కుటుంబాలు కాదని చెప్పి బయటి వ్యక్తికి మీరు అన్నట్టు ఒక సామాన్యుడిని, నేను ఒక సామాన్యుడిని, ఒక పేదవాడిని, అట్లాంటి వ్యక్తికి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చింది. సో పార్టీ నా మీద పెట్టిన నమ్మకంతో నేను కూడా అదే స్థాయిలో చాలా వీరోచితంగా పోరాటం చేసిన, చాలా ప్రతి గ్రామానికి గ్రామానికి తిరిగిన. కాకపోతే ట్రయాంగిల్ ఫైట్ జరగలే. బహుశా ఎందుకు జరగలేదు అనేందుకు నా అనాలిసిస్ ఏంటంటే, మొదటిది రాష్ట్రంలో కేసీఆర్ని నారాయణఖేడ్లో భూపాల్ రెడ్డిని ఓడించాలని చెప్పి ప్రజలు అనుకున్నారు మా దగ్గర. ఒకవేళ ఓట్లు చీలిపోతే మళ్ళీ భూపాల్ రెడ్డి గెలుస్తాడేమో, మళ్ళీ అదే అరాచకం ఉంటుందని చెప్పి నారాయణఖేడ్ ప్రజలు ఓట్లు చీలకుండా వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి వేసినటువంటి పరిస్థితి కనిపించింది. రెండోది కొద్దిగా వాళ్ళ గాలి కూడా ఉంది అనుకుంటా. గాలి అంటే ప్రభుత్వ వ్యతిరేక గాలి, అది కాంగ్రెస్కి కవర్ అయిందేమో అనిపించింది నాకు. సో ఆ విధంగా నేను అనుకున్న స్థాయిలో చేయలేదు. కాకపోతే మా దగ్గర దాదాపు 20 ఏళ్ళ నుంచి మా దగ్గర బీజేపీ పోటీ చేయలేదు. మొదటిసారి నేను పోటీ చేసిన. లాస్ట్ టైం పోటీ చేసిండు ఇప్పుడున్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి వచ్చిండు. లాస్ట్ రోజు వచ్చి నామినేషన్ వేసి వెంటనే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మర్నాడే వెళ్ళిపోయిండు. కాబట్టి ఆయన మేము భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ గాను, భారతీయ జనతా పార్టీ క్యాండిడేటే కావచ్చు కానీ భారతీయ జనతా పార్టీ లాగా చూడం మేము.
కానీ 2018లో ఆయనకు 33,000 ఓట్ల చిలుకు వచ్చాయి.
సో అదే నేను చెప్తున్నాను.
యా.
ఆయన వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఉండే, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఆయనకి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఒక సింపతి కూడా ఉండే. సో అవన్నీ తర్వాత ఆయన వచ్చి పోటీ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. కాబట్టి దాదాపు 20 ఏళ్ల నుంచి అక్కడ బీజేపీ క్యాడర్, బీజేపీ లీడర్ అనే పరిస్థితి ఉండదు అలా నారాయణఖేడ్లో. నేను పోయి అంత మొత్తం తయారు చేసుకున్నాను అనమాట. అక్కడ క్యాడర్ని జమ చేసి, నాయకత్వాన్ని జమ చేసి తయారు చేసేట పరిస్థితి అనమాట.
కానీ ఒకానొక దశలో సో ఒక 5-6 నెలల క్రితం గురించి మనం మాట్లాడుకుంటే సో భారతీయ జనతా పార్టీ ఎవరు నిలబెట్టినా కానీ గెలిచే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా బలంగా జరిగింది కదా. బీఆర్ఎస్ పార్టీకి ఆప్షన్ ఈ ఆల్టర్నేటివ్ బీజేపీ తయారైందన్న పరిస్థితులు ఉండే, ఆ పరిస్థితి నుంచి ఈ పరిస్థితి దాకా భారతీయ జనతా పార్టీ రానిగల కారణాలు ఏంటి?
తెలియదు, అది రాజకీయాల్లో డైమెన్షన్స్ మారుతూ ఉంటాయి. బహుశా మరి ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి ఎందుకు ఏదో మేము కూడా అంత అంచనా వేసే పరిస్థితి లేదు. కానీ నిజంగా మీరు అన్నట్టు మేమే చివరి ఎలక్షన్లో కూడా అనుకున్నాం, మేము ఎలక్షన్లో కూడా ట్రయాంగిల్ ఫైట్ అయితే చాలా చోట్ల ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీ బయటపడుతూ అనుకున్నాం. అట్లా కాలే, ఓటు చేయలేకుండా కాంగ్రెస్ పోయింది.
అంతే, వన్ సైడ్ కాంగ్రెస్.
కానీ బీజేపీ బాగా బలపడింది గతంతో పోలిస్తే. కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి స్థానం నుంచి 8 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. 6% ఓట్ల నుంచి దాదాపు 13 నుంచి 14% ఓట్ల దాకా వచ్చినాయి. బీజేపీ బలపడింది. బీజేపీ బలపడలేదని చెప్పడానికి లేదు, బీజేపీ బలపడింది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం.
కానీ అధికారంలోకి రాలేదన్న బాధ ఉందా, లేకపోతే ఓటు శాతం పెరిగిందన్న సంతోషంలో మీరు ఉన్నారా?
అట్లుండదు. రాజకీయాల్లో గెలుపోవటంలో అనేటివి సహజంగా. దాన్ని గెలిస్తే అవో మేము గెలిచిన మేమే ఉంటామనడం లేదు, ఓడితే మన పని అయిపోయింది, ఇక మేము తట్టాబుట్ట సర్దుకొని ఇంటికి పోయి ఇంట్లో తాళం వేసుకుని బెడ్రూమ్లో ఉంటామనడానికి లేదు. రాజకీయాల్లో పోరాటం మనం కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ప్రతిపక్ష పార్టీగా ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పైన, ప్రభుత్వం తీసుకోబోయే ప్రజా వ్యతిరేక సమస్యలపైన పోరాడుతూనే ఉంటాం. గెలిపోవటంలో అనే దాన్ని చూసి బీజేపీ ఎప్పుడు కుంగిపోదు. రామ్, నీకు తెలుసు, భారతీయ జనతా పార్టీకి లోక్సభలో రెండే రెండు సీట్లు ఉండే. బీజేపీ ఇద్దరు ఎంపీలు లేచి మాట్లాడితే, లేకపోతే జాతీయ స్థాయిలో బీజేపీ నాయకులు మాట్లాడితే అందరూ హేళన చేసేవాళ్ళు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యధిక మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీగా ఎదిగింది. పార్లమెంట్లో ఉభయ సభల్లో కూడా బలమైనటువంటి బలీయమైన శక్తిగా ఉంది. కాబట్టి సీట్లు ఓట్లు కాదు, పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది, ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడుతుంది.
సో మీ విషయంలో ఓకే, ఫస్ట్ టైం పోటీ దిగిన కాబట్టి కొంత ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, లేకపోతే ఆర్థికంగా బలంగా లేకపోవడం, ఇలాంటి అన్ని కారణాలు కావచ్చు. కానీ మీ పార్టీ ఉన్న కీలక నేతలు కూడా ఓడిపోయిన పరిస్థితి కనిపించింది కదా. అంటే ప్రజలు భారతీయ జనతా పార్టీ వద్దు అని డిసైడ్ అయిన క్రమంలోనే కీలక నేతలను కూడా ఓడగొట్టారు అనుకోవచ్చా?
అట్లుండదు, వద్దు అని డిసైడ్ కాలే. ప్రజలు భారతీయ జనతా పార్టీ వద్దు అనుకుంటే ఈ పర్సంటేజ్లు పెరగకపోతున్నాయి కదా. మీరు అన్నట్టు కీలక నాయకులు కూడా ఒకటి ఓటమి జరిగిన సందర్భం అవుతుంది. కాకపోతే నేనేమంటా అంటే ప్రజలు ఓట్లు చీలకూడదని ఒకటి అనుకున్నారు. రెండవది, మా టార్గెట్ మేము రీచ్ అయినాం. మొదటిది బీజేపీ టార్గెట్ ఏముండే, అధికారంలోకి రావాలా, కేసీఆర్ని ఓడించాలా, అధికారంలోకి రావాలా. కేసీఆర్ని అయితే ఓడించగలిగినాం. భారతీయ జనతా పార్టీ వల్లనే కేసీఆర్ ఓడిపోయింది.
ఎట్లా అంటారు?
ఖచ్చితంగా కేసీఆర్ ఓడిపోయింది. ఒకవేళ నా కాన్స్టిట్యున్సీలో నేను అన్ని ఓట్లు తీసుకోకపోతే ఆయన ఓడిపోకపోతుండే. వాళ్ళిద్దరి మధ్యనే ఫైట్ ఉన్నట్టయితే ఆయన టీఆర్ఎస్ గెలుస్తుండే, వేరే అన్ని నియోజకవర్గాలు అట్లా గెలుస్తుండే. కాంగ్రెస్ బీజేపీ వల్లనే చాలా చోట్ల టీఆర్ఎస్ ఓడిపోయిందన్న ఫీలింగ్ భావన వాళ్ళకు కూడా ఉంది, ప్రజలకు కూడా ఉంది. కాబట్టి మేము గద్దె దించినాం, ఒక నియంత్రణ గద్దె దించగలిగినాం. మేము గద్దెనెక్కడానికి ఇంకొక ఎలక్షన్ కావాలి, నెక్స్ట్ ఎలక్షన్ వరకు మేము గద్దె ఎక్కుతాం.
కానీ ఎలక్షన్స్ అప్పుడు మీరు క్లారిటీలో ఉన్నారు, కేసీఆర్ ఓడిపోవాలి, ఎవరు అధికారంలోకి వచ్చినా సరే అన్న ఆలోచనలో మీరు ఉన్నారా?
అట్లా ఎందుకు ఉంటుంది? కేసీఆర్ ఓడిపోవాలా, మేమే గెలవాలని ఉంటుంది. కేసీఆర్ను ఓడికొట్టాలా, మేము గెలవాలని ఉంటుంది కదా. మేము రాజకీయ పార్టీ, జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, రెండుసార్లు కంటిన్యూగా అధికారంలోకి వచ్చి మూడోసారి అధికారంలోకి రాబోతున్నటువంటి పార్టీ. మాకెందుకు ఎవడన్నా రావాలని ఉంటుంది, మేమే రావాలని ఉంటుంది. ఫైట్ చేస్తాం, పోరాటం చేసినాం, కొంతవరకు ఏమంటారు చివరి అక్కడ దాకా పోయినాం కానీ అక్కడ పోలేకపోయినాం, అట్లా ఉంటుంది.
సో రిజల్ట్స్ తర్వాత మీకు అనిపించిందా బండి సంజయ్ కుమార్ గారు అధ్యక్ష హోదాలోనే ఉంటే గెలిచేవాడినేమో అన్న ఆలోచన మీ మైండ్లో వచ్చిందా?
రాజకీయ పార్టీలో సంస్థాగత మార్పులు అంటే జరుగుతూ ఉంటాయి. మా జాతీయ పార్టీ డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే నెంబర్లు నేమ్స్ రాసే పార్టీ కాదు. కాబట్టి పార్టీలో, రాజకీయ పార్టీలో మారేటువంటి ఈ సమీకరణలు రకరకాల చేంజెస్ జరుగుతుంటాయి. దాన్నే పట్టుకునే మాట్లాడడానికి లేదు. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చేసారి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది.
కానీ అసలైన చర్చ ఏంటంటే మార్పు రాకపోతే ఏ 19 సీట్లలో అయితే మీరు సెకండ్ ప్లేస్లో వచ్చారో, సో ఆ 19 సీట్లలో గెలిచేటోళ్ళు దాదాపు 25 నుంచి 30 సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చేదాని చర్చ కూడా మీ పార్టీలో ఉన్న కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో నిజంగా మార్పులు రాకపోతే ఆ పరిస్థితి ఉంటుండేనా?
రీజన్ మనం రకరకాలుగా మనం అన్వయించుకోవచ్చు, మనం అనాలిసిస్ చేయొచ్చు. కానీ వాస్తవానికి కూడా భారతీయ జనతా పార్టీ మీరన్న 19 సీట్లు గెలిచే సీట్లు అవన్నీ కూడా గెలిచే సీట్లు అవన్నీ.
అవునవును.
ఎందుకంటే చాలా నేరులో పోయినాయి, కొన్ని తక్కువలో పోయినాయి, చాలా చోట్ల సెకండ్ ప్లేస్లో ఉన్నారు, అవన్నీ కూడా రావాలి. మారిన రాష్ట్రంలో మారిన రాజకీయ సమీకరణల్లో భాగంగా అలాంటి జరిగిందని నేను అనుకుంటున్నాను.
సో లిక్కర్ స్కామ్ ఏమైనా ఇబ్బంది పెట్టిందా? కవితను అరెస్ట్ చేయలేదు, లేకపోతే అవినీతి పైన చర్యలు తీసుకోలేదు, ఈ అంశాలు ఏమన్నా ఇబ్బందికరంగా మారాయి? ఎందుకంటే మీరు గ్రౌండ్లో తిరిగారు, ప్రచారం చేస్తున్న సందర్భంలో స్వయాన మాకు కూడా కొన్ని ప్రాంతాల్లో అడిగినారు బీజేపీ ఎందుకు చర్యలు తీసుకోలేదు, మీకు కూడా ప్రజలు అడిగే ఉంటారు కదా ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదన్న అంశాన్ని మీ ముందు నారాయణ ఖేడ్ ప్రజలు ఉంచారు.
అంటే సామాన్య ప్రజలు అనుకుంటారు, సామాన్య ప్రజలు ఏమనుకుంటారు, ఈ పార్టీ వాళ్ళు చెప్తేనే అవి పనిచేస్తాయని చెప్పి. కానీ అంటే ఇక్కడ చూసిరు కదా వాళ్ళు, టీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్తేనే ఒకరింటికి పోయి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుండే, టీఆర్ఎస్ నాయకుడు మంత్రి చెప్తేనే ఇంకొకరి మీద కేసులు పెట్టే పరిస్థితి ఉంటుండే. కానీ బీజేపీ ఆ స్థాయిలో అట్లా ఉండదనే విషయం చాలామంది తెలుసు, కొందరికి ఎవరికో తెలియకపోవచ్చు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా కక్ష సాధింపు రాజకీయాలు చేయదు. అండ్ పూర్తి ఆధారాలు ఉన్నట్టయితే దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఆమెకి ఏదో నోటీస్ ఇచ్చినారట, ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఈడీ. సో ఇన్వెస్టిగేషన్ పార్ట్ వేరే, రాజకీయం వేరే. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలకి రాజకీయ పార్టీలకు సంబంధం లేదు, మాకు బీజేపీకి సంబంధం లేదు. అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఏజెన్సీస్ చేసేట పని. దాన్ని మేము పార్టీ భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు నియంత్రించదు, నియంత్రించలేదు కూడా.
కానీ స్టార్టింగ్ నుంచి మీరు అదే లైన్ తీసుకుంటే బాగుంటుండే, కాకపోతే మధ్య మధ్యలో కొంతమంది మీ నేతలే అరెస్ట్ చేస్తాం, లోపడేస్తాం.
అవును, వాళ్ళ మీద ఇప్పుడు ఒకరి మీద కేసు అయింది, వాడు గంజాయి ఆమె కేసు అయింది, కానీ బయట తిరుగుతు బెయిల్ మీద తిరుగుతున్నాడు, ఏదో కూడా జైలు పోతాడు అంటాం కదా, గంజాయి ఆమె జైలు పోతాడని చెప్తారు కూడా. సో అట్లా ఆల్రెడీ ఆమె నిందితురాలు, ఆరోపితురాలు, ఆమె మీద ఎంక్వైరీ ఆల్రెడీ నోటీసులు వచ్చినాయి కాబట్టి జైలు పోతా అనుకున్నాము. ఇప్పుడు ఆమె ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు కూడా ఏమైనా నోటీసులు వచ్చినాయి కాబట్టి ఏమైనా జరగచ్చు.
సో మళ్ళీ అంశం తెరపైకి వచ్చింది లిక్కర్ స్కామ్ అంశం మీ ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందు. సో కావాలనే మళ్ళీ నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారనేమో వాళ్ళు అంటా ఉన్నారు.
రాము, ఒక విషయం చెప్తున్నాను, ఒకవేళ మీరన్నట్టు లిక్కర్ స్కామ్ని మా ఆక్సిజన్ లాగా భావిస్తే ఆమె నిసుకుపోయి అప్పుడే నిజంగా మా పార్టీ డైరెక్షన్ లోపల వేసేవాళ్ళు కదా. లిక్కర్ స్కామ్ అనేది కవితను దృష్టిలో పెట్టుకొని, కేసీఆర్ దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ అయిన కేసు అది కేసుగా కాదు కదా. ఎక్కడో ఢిల్లీలో జరిగినటువంటి ఒక కుంభకోణాన్ని తవ్వుతూ తవ్వుతూ పోతే ఆ తీగలో ఈమె తగిలింది.
ఓకే. సో MP election
ఈమెను టార్గెట్ చేసి వీళ్ళని టార్గెట్ చేసింది కాదు కదా. అక్కడ వాళ్ళ ఢిల్లీలో జరిగిన స్కామ్ అది. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు ఉన్నాడు, ఆ ఢిల్లీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ జైల్లో పోయినారు. ఆ తీగలో ఎక్కడో ఈమె తగిలింది కాబట్టి మీద వాళ్ళకు అనుమానం వచ్చింది ఏజెన్సీకి, వాళ్ళు నోటీసులు ఇచ్చినారు.
కానీ ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు అవినీతి పైన చర్యలా లేకపోతే సరే మీ కనుసంధానంలో దర్యాప్తు సంస్థలు పనిచేస్తలేవు అనుకుందాం కాసేపు, కానీ ఆ తరహాలో చర్యలు కానీ ఎంక్వైరీ కానీ జరగకపోతే ఎంపీ ఎలక్షన్లో కూడా మీ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఏజెన్సీ ఇక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు అవి చేసే పని అవి చేస్తాయి, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
కానీ ప్రజలు బలంగా నమ్ముతారు బీజేపీ చేయగలుగుతుంది ఈ పని అని ప్రజలు బలంగా
బీజేపీ కాదు, కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పూర్తి ఆధారాలను బట్టి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి అవి చేస్తాయి. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు పోయి కేంద్ర మంత్రులందరూ కలిసి వాళ్ళందరూ కూడా అందరినీ వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసినట్టే కలిసారు కదా. అంటే బీజేపీ ముఖ్యమంత్రికి ఒక రకంగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని ఒక రకంగా ట్రీట్ చేయలే కదా. అట్లా ఏమైనా మీకు ఎక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమైనా అన్నారా, మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని వెయిట్ చేయించారు ఏమైనా అన్నారా? అనలేగా. సో ముఖ్యమంత్రి హోదాలో ఈయన పోయినాడు, కేంద్ర మంత్రిగా వాళ్ళు ఆయన పిలిచి ఆయనకి రాష్ట్రానికి ఏమేమి కావాలి అని అడిగారు, వాటిని ఏమేమి చేయాలో చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ముఖ్యంగా ఈ మధ్య కాలం నేను నిన్న మొన్న ఒకటి ఇంటర్వ్యూ చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది, రాష్ట్ర అభివృద్ధికి ఫలానా ఫలానా నిధులు కావాలి మీరు సహకరించాలంటే మోడీ గారు ఏం చెప్పారని ఆయన చెప్పారు. ఒక ప్రముఖ ఛానల్లో ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ చేసిన ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన, చాలా సీనియర్ జర్నలిస్ట్ చేసిన ఇంటర్వ్యూలో రాష్ట్రాలకు ఏమేమి అవసరమో కేంద్రం నుంచి ఏమేమి ఇవ్వగలుగుతామో అవన్నీ ఇస్తామని చెప్పారు. నరేంద్ర మోడీ గారు చెప్పారని సీఎం గారు చెప్పారు, నేను చెప్తలేను అది. సో రాష్ట్రాల పట్ల వివక్ష కానీ అట్లాంటిది ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను ఎట్లా చూస్తుందో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అట్లనే చూస్తుంది. కాబట్టి కేవలం మనం ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పెట్టుకొని సిబిఐని పెట్టుకుని అట్లా చేసేది ఏమి ఉండదు. అంత వేరే వేరే వాళ్ళు కావాలని చేస్తున్నటువంటి ఆరోపణలు అవి.
సో ఎంపీ ఎలక్షన్లో ఒక ప్రణాళికలతోటి ముందుకు వెళ్ళబోతారా, లేకపోతే అసెంబ్లీ ఎలక్షన్లో జరిగిన తప్పిదమే పార్లమెంట్ ఎలక్షన్లో జరిగే అవకాశం ఉంటుందా? ప్రజలు మీ వైపు చూస్తున్నారు నిజంగా?
లేదు, మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు.
రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్లో నాకు తెలిసి చాలా ఎవరు ఊహించనటువంటి సీట్లు తెలంగాణ నుంచి రాబోతున్నాయి. అత్యధిక సీట్లు తెలంగాణ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ఎందుకంటే మీరు అన్నట్టు ఒకటి అసెంబ్లీ ఎలక్షన్లో జరిగినటువంటి తప్పుల్ని ఖచ్చితంగా మేము అవలోకనం చేసుకున్నాం, పార్టీ అవలోకనం చేస్తుంది, పార్టీ కూడా సమీక్షిస్తుంది. ఈ మిస్టేక్స్ జరగకుండా ఏం చేయాలి, ఎట్లా ఉండాలా, ఏం చేయాలన్న దాని మీద ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఒక బృహత్తర ప్రణాళికతో ఆయన రెడీ చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో మిగతా బండి సంజయ్ గారు లేకపోతే మిగతా నాయకులందరూ కూడా దీనికి సంబంధించి ఎవరి స్థాయిలో వాళ్ళు ప్లాన్లో ఉన్నారు. కాబట్టి ఎంపీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఎవరు ఊహించనన్నటువంటి భారీ స్థాయిలో సీట్స్ సాధించబోతుంది, అత్యధిక సీట్లు సాధించబోతుంది. ఒక సీటు ఒక పార్టీకి, ఇంకో సీటు ఇంకో పార్టీకి పోతాయి కావచ్చు, మిగతా అన్ని మాకే వస్తాయి. కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్ జరిగిన తప్పు మీరు అన్నట్టు ఒక ఓడిపోయినామంటే సంథింగ్ ఎక్కువ మిస్టేక్ జరిగి ఉంటుంది. ఆ మిస్టేక్స్ అన్నిటి కూడా మేము సమీక్షించుకుంటాం కదా, సమీక్షించుకున్నాం, ఎంపీ ఎలక్షన్లో సక్సెస్ అవుతాం.
సో అంతర్గత కొట్లాటలు కూడా ఒక కారణం అని తెలుస్తూ ఉంది. సో బండి వర్సెస్ ఈటల అనే అంశం కూడా తెరపైకి వచ్చింది.
అంత మీడియా సృష్టి అది.
అంతే.
ఆల్రెడీ బండి సంజయ్ గారు మీకు తెలుసు, ఈ మధ్యలో ప్రకటించారు. బండి సంజయ్ గారు ఈటల గురించి మాట్లాడుతూ ఆయన ఓడిపోయినా కూడా పార్టీ కోసం ఎంత కష్టపడి పనిచేస్తున్నారో మీకు తెలుసు కదా, ఎందుకు అట్లా ఆరోపణ చేస్తున్నారు అని చెప్పి మీడియా క్రియేట్ చేస్తుంది అంతా. ఇంతకుముందేమో టీఆర్ఎస్ ప్రభావిత మీడియా ఉంటుండే, టీఆర్ఎస్ వెనుక ఉండి నడిపించే మీడియా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ మేము ఎంపీ ఎలక్షన్లో కూడా మేము చేయాలి, సత్తా చూడాలంటే ఈ సోషల్ మీడియా తర్వాత క్రియేటెడ్ కుక్కుడు స్టోరీస్ చేయాలంటారు. ఇవన్నీ కూడా కల్పిత కథనాలు, కుక్కుడు స్టోరీస్ అవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఏకతాటిపై ఉన్నారు. కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు అందరూ కూడా పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేయడానికి వాళ్ళ రంగంలో ఉన్నారు, ఆల్రెడీ పనిచేస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఎలాంటి గ్రూపులు లేకుండా ఏకతాటిపై పార్టీ నడుస్తుంది.
సో మీరు జహీరాబాద్ నుంచి పోటీ చేయబోతురా ఎంపీ?
ఇప్పుడు పార్టీ ఎట్లా వస్తుంది ఆదేశిస్తే అట్లా చేస్తాం. భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ మొన్న ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది, చేసినాం. ఎంపీగా పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు, పార్టీ ఆదేశిస్తే చేస్తాం అంతకంటే.
మీకు ఆలోచన ఉందా పోటీ చేయాలని జహీరాబాద్ నుంచి?
లేదా ఇప్పుడైతే పార్టీ ఆదేశం ఏది ఉంటే చేస్తా, జహీరాబాద్లో చేయమంటే చేస్తా, ఆఫీసర్స్ కూర్చోమంటే కూర్చుంటా. పార్టీ ఆదేశమే నాకు శిరోధార్యం. నేను పార్టీ నాయకత్వం ఏం చెప్తా పని చేయడం రెడీగా ఉన్నాను.
సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెలన్నర అవుతా ఉంది దగ్గర దగ్గర, ఏమనిపిస్తూ ఉంది? నిజంగా ప్రజలకు మేలు చేసే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉందా?
ఏం మార్పు కనిపించింది మీకు నెల లోపల? మీరు ఏం మార్పు చేసిర్రు, ఏం జరిగిందని?
అంటే వాళ్ళు ఏమంటారు, 10 సంవత్సరాల కాలంలో ఒక విధ్వంసం జరిగింది, కొంత టైం పడుతుంది, అయినప్పటికీ 100 రోజుల్లోపు 6 గ్యారంటీలు అమలు చేస్తామంటా ఉన్నారు. అమలయ్యే అవకాశం ఉందా రాష్ట్ర పరిస్థితి చూస్తూ ఉంటే?
100 రోజుల లోపల కాదు, వాళ్ళు 100 నెలల్లో కూడా చేయలేరు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఏది కూడా అది సక్సెస్ అయ్యేటువంటి హామీ కాదు. అది నిజంగా ప్రజలకు ఇది మేలు చేయాలన్న ఉద్దేశంతో ప్రకటించినటువంటి హామీలు కావు. కేవలం మనం అధికారంకి వస్తామా రామా తెలియదు, గాల్లో పోక రెండు డైలాగ్ కొడితే పోయింది ఏముంది, అధికారం వస్తే వస్తాం లేకపోతే లేదు దీంతో అని అనుకున్నారు. ఇట్లాగూ రావట్లేదు, ఏదైనా ప్రయత్నం చేద్దామన్నారు అంతే తప్ప ఏం లేదు. ఖచ్చితంగా నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఎందుకంటే మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. కర్ణాటకలో ఈ 200 యూనిట్ల ఫ్రీకి సంబంధించినటువంటి దానిపైన అతి అతి సామాన్యులకు ఇంతకుముందు 100, 150, 200 రూపాయలు కరెంట్ బిల్ వచ్చేటోడు ఈరోజు 800, 1000 రూపాయలు కరెంట్ బిల్ కడుతున్నాడు. వాళ్ళు 200 యూనిట్ పేరుతోని సామాన్యులు నడ్డి విరుస్తున్నారు అక్కడ. సో ఇది మన దగ్గర కూడా స్టార్ట్ అయిన తర్వాత తెలుస్తుంది ఖచ్చితంగా. అప్పటిదాకా ప్రజలకు కూడా ఈ ఏమంటది ఒక తెమ్మర పోతుంది, తెర పోతుంది.
కానీ ఆల్రెడీ స్టార్ట్ చేసిన కదా ఉచిత బస్సు అని చెప్పి.
అవన్నీ అదే కదా కొత్తలో ఉన్నాయి, తెలుస్తాయి. ఇప్పుడు 200 యూనిట్ దగ్గర స్టార్ట్ అయింది, స్టార్ట్ అయినప్పుడు తెలుస్తుంది.
కానీ 100 రోజుల గడువు వాళ్ళు టైం తీసుకున్నారు కదా, 100 రోజులు కనుక.
మొదటిది మేము కూడా అందుకే అంటున్నాం కదా, 100 రోజులు గడువు ఉంది కాబట్టి 100 రోజుల తర్వాత మాట్లాడదాం నేను కూడా. అప్పుడు ఎవరి ప్రతి గ్యారంటీని సమీక్షిద్దాం.
కానీ 100 రోజులు,
అప్పుడు మళ్ళీ మీరు ఇక్కడే ఉంటారు, నేను ఇక్కడ ఉంటా కదా. మీరు 100 రోజులు కాదు, 100 రోజులు కాదు, 150 రోజుల తర్వాత అయినా సరే మనం ఇద్దరం కలిసి సమీక్షిద్దాం.
కానీ 100 రోజుల కంటే 100. సో ఒకవేళ 100 రోజుల కంటే ముందే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తే మీ పార్టీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఎంపీ ఎలక్షన్లో
వాళ్ళు అమలు చేసే అవకాశం లేదు. వాళ్ళు ఒక మొదటిది అమలు చేసే అవకాశం లేదు మొదటిది.
చేస్తే ఒకవేళ.
రెండోది, భారతదేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని చెప్పి డిసైడ్ అయి ఉన్నారు. భారత ప్రజలందరి యొక్క నిర్ణయం అది, ఇప్పుడు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి వీళ్ళు 100 రోజుల ప్రణాళికలు చేసినా 50 రోజుల ప్రణాళికలు చేసినా కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మరు. ఆల్రెడీ మీరు మొన్న చూసారు కదా, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఈరోజు కర్ణాటకలో మొత్తం 20, పోయినసారి కంటే ఇంకొక సీటు 26 సీట్లు వచ్చేటువంటి 25 కంటే ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి కానీ తగ్గేటువంటి అవకాశం లేదు ఎంపీ సీట్లకి. సో బీజేపీ ఇప్పుడు కర్ణాటక ఎలక్షన్ జరిగితే బీజేపీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ.
సో చివరి ఒక ప్రశ్న, కేటీఆర్ ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, పేపర్లో వచ్చినది. సో కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ పార్టీని ఎంపీ ఎలక్షన్ ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే బండి సంజయ్ కూడా రీసెంట్గా కొన్ని కామెంట్స్ చేసి ఉండే, సో కాంగ్రెస్ని కూల్చే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నాం అని చెప్పి.
ఒక విషయం రాము, కాంగ్రెస్ పార్టీ ఒక నరేషన్ క్రియేట్ చేసింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆ దుష్ప్రచారం ప్రజలకి బాగా చెప్పి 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 గోబెల్స్ ప్రచారం లాగా చెప్పింది 10 సార్లు చెప్తే నిజం అనిపిస్తుంది, అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నిజం అనిపిస్తుంది. సో కాంగ్రెస్ చేసినటువంటి ఆ ప్రయత్నం సక్సెస్ అయింది, కాంగ్రెస్ సక్సెస్ అయ్యి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. కేటీఆర్ ఇప్పుడు అదే ఫార్ములా నేను కూడా ఫాలో కావాలనుకుంటున్నాను. సో కాంగ్రెస్ బీజేపీ ఒకటే ఒకటే, కాంగ్రెస్ బీజేపీ ఎక్కడ ప్రపంచంలో ఒకటైతుందా? ఎప్పుడైనా ఒకటైందా? కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటైంది. మల్లికార్జున్ ఖర్గే, కే కేశవరావు కూర్చొని గంటల తరబడి వేదికను పంచుకున్నారు. రాహుల్ గాంధీ మీద వేటు పడితే కేసీఆర్ కేటీఆర్ ఎగిరెగిరి గెంతులేసి వీళ్ళు గవర్నమెంట్ తప్పు పట్టిర్రు. అది కోర్టు చెప్పే కోర్టు తీర్పు ప్రకారం చేస్తే. కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి, ఇప్పుడు కూడా వాళ్ళిద్దరు ఒకటి, బయటికి ఇట్లా అంటారు కానీ వాళ్ళిద్దరు ఒకటి. బీజేపీ సింగిల్గా ఉంది, బీజేపీ సింగిల్గా ఫైట్ చేస్తుంది. ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో బీజేపీ అత్యధిక ఎంపీ సీట్లు గెలుస్తుంది.
So thank you so much అన్న.
Thank you Ram.
So ఇది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అధికార ప్రతినిధి సంగప్ప గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి Kaloji TV. Thank you so much.